మిరుదొడ్డి గ్రామంలో యాక్సిడెంట్లను నివారించేదానికి, యువకుల లోపల అవేర్నెస్ తీసుకొచ్చేదానికి క్రికెట్ టోర్నమెంట్లో భాగంగా గెలిచినటువంటి క్రీడాకారులకు అందరికీ ఈరోజు మేము నైపుణ్య ఆర్గనైజేషన్ తరపున హెల్మెట్లను పంపిణీ చేయడం జరిగింది. చాలామంది క్రీడాకారులు కావచ్చు, యువకులు కావచ్చు, హెల్మెట్ లేకుండా బైకులు నడిపి, అదేవిధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ మద్యం సేవించి వెహికల్స్ నడపడం ద్వారా చాలామంది జీవితాలు యాక్సిడెంట్లో కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి వాటన్నిటి మీద యువకులకు అవేర్నెస్ తీసుకొచ్చి యాక్సిడెంట్లను తగ్గించిన తగ్గించాలనేటువంటి ఒక సదుద్దేశంతో ఈరోజు మేము హెల్మెట్లను పంపిణీ చేయడం జరిగింది. చాలామంది ఒక యాక్సిడెంట్లో చనిపోతే ఆ ఒక్క చనిపోయిన వ్యక్తి మాత్రమే కాదు, ఆ కుటుంబం మొత్తం కూడా రోడ్డు మీద పడేటువంటి ఆర్థికంగా చిన్నాభిన్నమయ్యేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఒక వ్యక్తి చనిపోయిన కారణంగా కుటుంబ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుంది. కాబట్టి వాటన్నిటిని నివారించడం కోసం, యాక్సిడెంట్లను తగ్గించడం కోసం, అనుకోకుండా జరిగేటువంటి యాక్సిడెంట్లలో ప్రాణాలు కాపాడుకోవాలనేటువంటి ఒక పిలుపునిచ్చే విధంగా ఈరోజు క్రీడాకారులకు అందరికీ కూడా మేము హెల్మెట్లను పంపిణీ చేయడం జరిగింది. కాబట్టి ఈ విషయాన్ని యువకులు ఇంకా ప్రజల లోపల అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి, ప్రతి ఒక్కరు కూడా బైక్ నడిపే వారందరూ కూడా ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.